హాయ్ అండి, ఒక్క ట్యాబ్లెట్తో బాత్రూమ్ అంతా తలతల మెరిసిపోయేలా చేయొచ్చని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకొని మనం బట్టల్లో యూజ్ చేసుకునే నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, ఆ బాల్ని మెత్తగా పౌడర్లా చేసుకుని అందులో వేసుకోవాలి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ని రెండు తీసుకుని మెత్తగా పొడిలాగా చేసుకుని అందులో వేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ పౌడర్, అలానే కొద్దిగా షాంపూ, కంఫర్ట్ ఈ నాలుగు వేసేసి ఆ బౌల్లోకి కొన్ని హాట్ వాటర్ పోసేసుకుని మొత్తం కరిగించేసుకొని ఇలా ఈ వాటర్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా బాత్రూంలో వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా అప్పటికప్పుడు చక్కగా మనకి ఇలా బాత్రూమ్ క్లీన్ చేసుకోవచ్చు. చక్కగా క్లీన్ అవుతుంది. మనకి తెలియని క్రిములు, డస్ట్, బ్యాక్టీరియా ఉన్నా చక్కగా తొలగిపోతాయి. అలానే మనం బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి మంచి స్మెల్ వస్తుంది. సో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.